అందరికీ సంవత్సర శుభాకాంక్షలండి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ సంవత్సరం. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరికీ happy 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 new year అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మా ఆయన దగ్గర నుంచి చాలా అంటే చాలా మంచి విషయాలు నేర్చుకున్నానండి నేనైతే మటుకు. ఈ సందర్భంగా చెప్తున్నాను అనమాట. ఏం తక్కువ అయ్యి అంటారా? ఒక్కటి కాదండి, చాలానే. వాటిల్లో ముందు మెయిన్ వచ్చేది టైం సెన్స్ అండి. ఇంకొకటి అవతల గురించి ఆలోచించడం అనమాట. ముందు టైం సెన్స్ గురించి మాట్లాడుకుందామా? ఈ రోజు ఈ టైంకి లేయాలంటే అది నాలుగు కాదు, మూడు కాదు, రెండు కాదు, ఆ టైంకి కరెక్ట్గా లేచేయాలన్నమాట. పనులన్నీ చేసేసుకొని ఇంకా డ్యూటీకి బయలుదేరాలి. అదే do time sense అనేది నేను పాటిస్తానండి, అందుకే లేయగలుగుతానమాట నాలుగింటికైనా కూడాను. ఇంకొకటి అవతల గురించి ఆలోచించడం అండి మెయిన్ అనమాట. మన గురించే మనం కాకుండా అవతల గురించి ఆలోచించడం చాలా గొప్ప విషయం కదా. మా ఆయన డ్యూటీకి వెళ్ళే దాంట్లో పది నిమిషాల ముందే డ్యూటీలో ఉంటారనమాట. ఎందుకనుకుంటున్నారు?
కనుక్కున్నారు.
డ్యూటీలో ఉండే వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు కదా, డ్యూటీకి త్వరగా వస్తే బాగుండు, మేము ఇంటికి వెళ్ళి మా భార్య పిల్లలతో సంతోషంగా గడపొచ్చని ఎదురు చూస్తూ ఉంటారు. అందుకని అనమాట ఈ రోజైతే దేవుడి దగ్గర ఇలా పూజ అయితే చేసుకున్నామండి. కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండో, హ్యాపీ హ్యాపీ అనమాట.